హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. కార్తీక మాసం వచ్చేస్తుంది కదా, అందులో దీపావళి కూడా ఉంది. ఇంకా అందుకని అంటే ఇంటి క్లీనింగ్ పనులు కొద్ది కొద్దిగా స్టార్ట్ చేశానండి. అంటే రోజుకు ఒక రెండు మూడు పనులు చేసుకుంటే కనుక ఆ టైంకి, అంటే దివాళీ టైం కల్లా ఇల్లంతా క్లీన్గా అయిపోతుంది అని చెప్పేసి చిన్న చిన్న క్లీనింగ్ పనులు, అలానే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసుకోవాల్సిన కొన్ని పనులు వీడియోలో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మార్నింగ్ టిఫిన్ కోసం ఇప్పుడు నేను పప్పు నానబెడుతున్నానండి. రేపు దోశలు వేద్దాము అని అనుకొని ఇప్పుడైతే కనుక ఈ పప్పులు అనేవి నానబెట్టాను. దోశలు అయితే కనుక చాలా బాగున్నాయి. అందుకనే మీకు కొలతలతో సహా కరెక్ట్గా చెప్తానండి. ఒక గ్లాసు పెసలు, ఒక గ్లాసు శనగలు, ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు సగ్గుబియ్యం, రెండు గ్లాసులు బియ్యం వేయాలండి. అంటే ఇప్పుడు మీకు నేను చెప్పిన ఈ పెసలు, శనగలు, మినపప్పు, సగ్గుబియ్యం ఇవన్నీ ఒక్కొక్క గ్లాస్ అయితే కనుక బియ్యం మాత్రం రెండు గ్లాసులు వేయాలి. వీటిని శుభ్రంగా నానబెట్టిన తర్వాత, అంటే వీటిలో శనగలు పెసలు నానటానికి టైం పడుతుందండి. సగ్గుబియ్యం కానీ మినపప్పు కానీ నానటానికి ఒక రెండు గంటలు లేదా మూడు గంటలు సరిపోతుంది. కానీ పెసలు శనగలు నానటానికి దాదాపు ఐదారు గంటలు టైం పడుతుంది. అందుకని ఒక ఐదారు గంటల తర్వాత వీటిని గ్రైండర్లో వేసేసి రుబ్బుకుంటే మాత్రం మనకి దోసల పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇవి గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా అల్లం పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని ఈ పిండిలో కలిపేస్తే మాత్రం దోశలు చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియోలో నేను దోశలు ఎలా వేశానో, ఆ దోశల్లోకి ఏ చట్నీ చేశానో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ పప్పులు కడిగిన నీళ్ళు మొత్తం వేస్ట్ చేయకుండా బయట మొక్కలకైతే పోసేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే బియ్యం కడిగిన నీళ్ళు కానీ, లేదా పప్పు కడిగిన నీళ్ళు కానీ, లేదా కూరగాయలు కట్ చేసిన తర్వాత కొద్దిగా అంటే కడిగిన వాటర్ ఉంటాయి చూసారా, అవి ఏవైనా సరే మొక్కలకి పోసేస్తానండి, బయట వేస్ట్గా పారిపోయిను. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి, అక్క మొక్కలు ఇంత చక్కగా, ఇంత గ్రీనరీగా, ఇంత ఫ్రెష్గా ఉండటానికి కారణం ఏంటి, ఏమైనా మీరు మందులు వాడతారా అని అడుగుతూ ఉంటారు.
నేను అసలు మొక్కలకి ఎటువంటి మందులు వాడనండి. ముఖ్యంగా ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఈ వాటర్ కానీ లేదా కిచెన్ వేస్ట్, అలానే ఎగ్ షెల్స్ని పౌడర్ చేసి అది వాడతాను, లేదా పుల్లటి మజ్జిగ, గంజి. అన్నిటికంటే ముఖ్యంగా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అంటే ఒక వన్ అవర్ మాత్రం చక్కగా వీటికి మంచి మ్యూజిక్ పెడతానండి, లేదా మంచి మంచి సాంగ్స్ పెడతాను. బయటైతే మాత్రం మొక్కలకి మంచి మ్యూజిక్ పెట్టినా సరే అవి చాలా హెల్తీగా ఉంటాయంట. అందుకని దాన్ని మాత్రం నేను ఎప్పుడూ కంటిన్యూగా చేస్తూ ఉంటాను. రేపు శుక్రవారం కదా, అందుకని స్టవ్ని కంపల్సరీగా నేను గురువారం పూట క్లీన్ చేస్తానండి. నైట్ చేద్దామన్నా సరే చాలా టైం పడుతుంది, ఇప్పుడు ఎలాగో ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పేసి స్టవ్ మాత్రం క్లీన్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ ఏదైనా కొద్దిగా వంట చేసినా సరే క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసుకుంటే మాత్రం సరిపోతుందని చెప్పేసి ఇక ఇప్పుడైతే కనుక స్టవ్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత చేసిన ఫస్ట్ పని ఏంటి అంటే ఆయిల్ can అలానే నేతి గిన్నెలు శుభ్రంగా కడిగేసేసి ఆయిల్ వేసేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నానండి. చెప్పాను కదా ఇక పండగ వస్తుంది, అందులో కార్తీక మాసం వచ్చింది అంటే కనుక ఇలాంటి పనులు చేసుకోవటానికి కూడా టైం ఉండదు. అందుకని రోజుకు ఒక పని లేదా రోజుకు రెండు పనులు ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. అలానే దివాళీ కూడా స్వీట్స్ చేస్తూ ఉంటాం కదా, దానికి సంబంధించి నెయ్యి కావాలి అని చెప్పేసి ఉన్నంత వరకు నెయ్యి మాత్రం నేను ఇక ఈ పూట కరగబెట్టేసేసి ఒక బాటిల్లో పోసేసి దాన్ని పక్కన పెట్టేస్తాను. అంటే ఇంట్లో వాడటానికి ఇందాక నేను క్లీన్ చేసిన గిన్నె ఉంది కదా, దాంట్లో ఉంది ఆల్రెడీ. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అమ్మ నెయ్యి ఇచ్చారు. ఇంకా దాంట్లో ప్రస్తుతానికి ఇంట్లో వాడుకోవటానికి ఉంది. ఇదైతే కనుక దివాళీ రోజు ఏమైనా స్వీట్స్ చేసుకుంటే ఉంటాయిలే అని చెప్పేసి దానికోసం అయితే కనుక నేను ఇప్పుడు వెన్నపూస కాగబెట్టేసుకుంటున్నాను.
పాలు కూడా ఇప్పుడే కాగబెట్టేస్తున్నానండి. అంటే పిల్లలు ఈవినింగ్ వచ్చే కొద్దిగా పాలు తాగుతారు, అలానే నైట్ పెరుగు కూడా తోడుపెట్టాలి కదా, అందుకని పాలు ఇప్పుడే కాగబెట్టేస్తున్నాను. ఇక ఇంకో పని ఏంటి అంటే మొన్న ఊరికి వెళ్ళిన బట్టలు అయితే కనుక శుభ్రంగా ఉతికి పెట్టేశానండి. కానీ ఇవి పిల్లలు వేసుకున్న షర్ట్స్ షర్ట్స్ వరకు మాత్రం శుభ్రంగా నేనైతే కనుక గంజి పెట్టి ఆరేసాను. చక్కగా షర్ట్స్ మొత్తం ఆరిపోయినాయి కదా, ఇవన్నీ ఫోల్డ్ చేసి కబోర్డ్స్లో పెట్టేస్తాను. అలానే వీటిని ఐరన్ కూడా నేనే చేసేస్తానండి, బయట అయితే కనుక ఐరన్కి ఇవ్వను. అందుకని అన్నీ ఒకేసారి కాదు, కానీ రోజుకి ఒకటి లేదా రెండు షర్ట్స్ ఐరన్ చేసి పెట్టాను అంటే కనుక మళ్ళీ వాళ్ళు ఇన్ని షర్ట్స్ మొత్తం యూజ్ చేసిన తర్వాతే మళ్ళీ వీటికి గంజి పెట్టేసి మళ్ళీ ఐరన్ చేయటం అనేది స్టార్ట్ చేస్తాను. ఇక ఇప్పుడైతే కనుక ఈ షర్ట్స్ మొత్తం ఫోల్డ్ చేసేసి పెట్టేస్తున్నాను. సారీ అండి, వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను చెప్దాము అనుకుంటున్నాను, కానీ పనులు చూపిస్తూ వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను కదా, నాకు టైం అనేది కరెక్ట్గా దొరకలేదు. ఇప్పుడైతే కనుక ఇక్కడ చెప్పడానికి వీలు పడుతుంది. విషయం ఏంటి అంటే మన ఫ్యామిలీ మెంబర్ వాళ్ళ బాబుది సాత్విక్ బర్త్డే అంటండి ఈరోజు. అక్క మన ఛానల్లో బాబుకి విషెస్ చెప్పండి అని చెప్పేసి నిన్నైతే కనుక మెసేజ్ చేశారు. అమ్మ సాత్విక్, ముఖ్యంగా అమ్మ తరపు నుంచి నా తరపు నుంచి నీకు many more happy returns of the day and happy birthday to you. మీరు కూడా సాత్విక్కి చక్కగా హ్యాపీ బర్త్డే చెప్తారు అని అనుకుంటున్నాను, చెప్పేసేయండి మరి. తర్వాత ముఖ్యంగా బట్టలకి గంజి పెట్టిన తర్వాత వాటిని ఫోల్డ్ చేసి కబోర్డ్స్లో పెట్టేసినా లేదా బట్టలు పెట్టే ఒక బాస్కెట్లో పెట్టేసినా సరే ప్లేస్ అనేది ఎక్కువగా ఆక్యుపై చేస్తుంది కదా, అంటే డ్రెస్సెస్. అలా కాకుండా మనం ఎట్లాగో గంజి పెట్టినవి ఐరన్ చేస్తాం కాబట్టి ఇప్పుడు నేను చూస్తున్నట్టుగా షర్ట్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఏమైనా సరే శారీస్ సహా ఇలా ఫోల్డ్ చేసి పెట్టాము అంటే కనుక చక్కగా ప్లేస్ అనేది ఎక్కువ పట్టదండి, బట్టలు కూడా నలిగిపోకుండా చక్కగా నీట్గా ఉంటాయి. అలా కాకుండా గంజి పెట్టిన బట్టలు అలా వదిలేస్తే మాత్రం నలిగిపోయి ఐరన్ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది, అంటే ప్లేస్లో పెట్టుకోవడానికి అలానే ఐరన్ చేయడానికి రెండింటికి. ఇందాక నేను ఒక పొయ్యి మీద వెన్నపూస అలానే రెండో పొయ్యి మీద పాలు పెట్టాను కదా, ఇవైతే కనుక కాగిపోయినాయి. ఇక అంటే చాలా షర్ట్స్ ఉన్నాయి కదా, ఒక రెండు మూడు షర్ట్స్ అయినా సరే ఐరన్ చేద్దాము అని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఇప్పుడు నేను గంజి పెట్టి ఫోల్డ్ చేసిన షర్ట్స్ అన్నీ చిన్న బాబు అండి, పెద్ద బాబు ఇంకా ఉన్నాయి గంజి పెట్టాల్సినవి. ఇంకా అవి ఇవి వాళ్ళ ఫాదరే మొత్తం కలిసి చాలా అవుతాయి. అందుకని ఫస్ట్ ఒక్కొక్కరివి ఇలా కంప్లీట్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ ఈయన అయితే మాత్రం కంప్లీట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. అన్నట్టు మన ఫ్యామిలీ మెంబర్ నాకు ఈ బట్టలకు సంబంధించి ఒక మెసేజ్ చేశారండి. అదేంటి అంటే, అక్క వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వాటిని ఆరేసిన తర్వాత ఫోల్డ్ చేసేటప్పుడు బాగా ముడతలు పడిపోతూ ఉంటాయి కదా, మీరు మడత పెట్టే బట్టలు కానీ మీరు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు కానీ అసలు ముడతలు లేవు ఎందుకు, అంటే ఎలా యూజ్ చేస్తారు వాషింగ్ మిషన్ అని అడిగారండి.
నేను వాషింగ్ మిషన్లో అయితే మాత్రం అండి బట్టలు చాలా తక్కువ వేస్తాను, వాటర్ లెవెల్ అనేది ఎక్కువగా పెడతాను. ఇక బట్టలు మొత్తం వాష్ అయిపోయిన తర్వాత డ్రై అయిపోతాయి కదా, ఆ డ్రై అయిపోయిన బట్టలు మాత్రం బాగా దులిపి మాత్రం ఆరేస్తాను. బట్టలు ఎంత మనం ఉతికినా ఎంత బట్టలు నలిగిపోయినా సరే ఆరేసేటప్పుడు దులిపి ఆరేస్తే మాత్రం ముడతలు అనేవి అస్సలు ఉండవండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్న టిప్ అండి, ఇలా బ్లాక్ కలర్ కానీ లేదా డార్క్ కలర్ షర్ట్స్కి గంజి పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి గంజి అనేది షర్ట్స్కి తెల్లగా అంటుకుపోతాయి కదా, అలా అంటుకోకుండా ఉండాలంటే ఆ గంజిలో కొద్దిగా బ్లూ కలిపి బట్టలకి పెట్టేసేయండి. అసలు వైట్ కలర్ అనేది షర్ట్స్ మీద కనిపించవండి, అంటే గంజి మరకలు అనేవి షర్ట్స్ మీద కనిపించవు. ఇంకా ఇందాక నేను ఫోల్డ్ చేసిన బట్టలు మాత్రం కబోర్డ్స్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీకు అంటే ఇప్పుడు చూస్తున్న ఈ కబోర్డ్లో బట్టలు మొత్తం గంజి పెట్టేసిన బట్టలేనండి. అంటే రోజుకి అంటే రోజు అన్నం వండేటప్పుడు గంజి వస్తుంది కదా, ఆ గంజిని నేను యూజ్ చేస్తానండి. బయట నుంచి పౌడర్ అలా తెప్పించేసి బట్టలకి గంజి పెట్టను, ఇంట్లో ఉన్న గంజితోనే ఇలా పెట్టేసుకుంటాను. ఇప్పుడు చూపిస్తున్న నా డ్రెస్సెస్ కానీ అలానే పిల్లల షర్ట్స్ కానీ మా వారి షర్ట్స్ కానీ ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసేసి రోజుకు ఒక రెండు మూడు తీసి ఐరన్ చేసి మాత్రం పెట్టేస్తూ ఉంటాను. ఇంకా టైం కూడా దాదాపు ఫైవ్ థర్టీ అయిపోతుంది. ఇందాక నెయ్యి కాగపెట్టే కదా, అదైతే కనుక ఆరిపోయింది. వేడి వేడి నెయ్యి బాటిల్లో పోస్తే ఒకవేళ బాటిల్ ఏదైనా పగిలిపోతుందేమో అని చెప్పేసి కొద్దిగా చల్లారిన తర్వాతే బాటిల్లో పోసేస్తున్నాను. ఇక ఈ బాటిల్ నెయ్యి మాత్రం ఏదైనా స్వీట్స్లో యూస్ చేద్దామని చెప్పేసి పెట్టేస్తున్నాను. ఈ గ్లాస్ జార్స్ మొత్తం శుభ్రంగా కడిగైతే కనుక పెట్టేస్తున్నానండి. చెప్పాను కదా రోజుకొక అంటే రెండు మూడు క్లీనింగ్ పనులు చేసుకుంటున్నాను అని చెప్పేసి, అందులో ఇది ఒకటండి. అంటే ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర ఇలా వేసుకున్న గ్లాస్ జార్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటి మొత్తాన్ని శుభ్రంగా కడిగేసేసి పెట్టుకున్నానంటే కనుక అంటే ఆ పార్ట్ వరకు మొత్తం క్లీన్ చేసుకుంటే గాజు సామాన్ల వరకు మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుందాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక అన్నిటినీ కడిగేసేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఒక టూ అవర్స్ తర్వాత ఇవి శుభ్రంగా ఆరిన తర్వాత క్లాత్తో శుభ్రంగా తుడిచేసేసుకుని ఈ జార్స్ అన్ని ఫిల్ చేసేసుకుని వాటి ప్లేసుల్లో పెట్టేసుకుంటాను. ఈ పని చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఇవన్నీ శుభ్రంగా కడిగి ఇక్కడైతే కనుక బోర్లిచ్చి పెట్టేసుకుంటున్నాను. ఇక తర్వాత నేను అంటే వీడియో స్టార్ట్ చేసే ముందు దోశ పిండికి సారీ దోశలకి పప్పు నానబెట్టే కదండి, ఆ దోశల్లోకి ఒక చట్నీ చేసుకుంటానని చెప్పా కదా, ఆ చట్నీ ఇప్పుడు చేస్తున్నాను. అదేంటి అంటే ఉల్లిపాయల్ని ఇలా మీకు చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లో కొద్దిగా అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా కారం అలానే సాల్ట్ వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా సింపుల్గా ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో ఈ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. అంటే ఈ ఉల్లిపాయల్ని బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పెడితే మాత్రం చట్నీలో అంటే చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకున్నా కదా, ఇంకా ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవాలండి. తాలింపులో కూడా పచ్చిశనగపప్పు అలానే తాలింపు గింజలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడైతే కనుక నేను ఈ చట్నీకి తాలింపు పెట్టేస్తున్నాను. కొద్దిగా నూనె అనేది వేడిగా ఉన్నప్పుడే దీంట్లో వేసేసి చక్కగా కలిపేసుకోవచ్చు. మీరు నేను చెప్పిన దోశలు ట్రై చేస్తే కనుక దాంట్లోకి ఈ చట్నీ కంపల్సరీగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక నేనైతే కనుక ఇప్పుడు ఈ తాలింపుని ఈ చట్నీలో కలిపేస్తున్నాను. ఇదే చట్నీ గుంత పొంగనాల్లో కూడా తింటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్గా ఈ చట్నీలో ఇంకొకటి కలపాలండి, అదే నిమ్మరసం కొద్దిగా కలిపితే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే కనుక కొద్దిగా నిమ్మరసం కలిపేసేసి దీంట్లో అంటే ఈ చట్నీలో ఉప్పు సరిపోయిందో లేదో చూసేసి ఇక పక్కన పెట్టేస్తున్నాను. ఇది అంటే ఈ పూట ఎందుకు చేస్తున్నానంటే ఇంట్లో శనగ్గింజల చట్నీ లేదు, అలానే చేయటం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది, అంతే టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు ఈ చట్నీని మీకు చూపించినట్టుగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే కనుక ఇప్పుడు ఈ చట్నీ చేశాను. అదే కాక పిల్లలకు ఇప్పుడు స్నాక్స్ టైం కదా, ఒక రెండు రెండు దోశలు వేసి చట్నీ వేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. మధ్యాహ్నం దోశ పిండికి పప్పు నానబెట్టాను కదా, ఇంకా నానలేదండి, ఇంకొద్దిగా అంటే ఒక టూ అవర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. దాన్ని అయితే కనుక గ్రైండ్ చేయలేదు, అందుకని ఈ పిండి అయితే కనుక చెప్పాను కదా నిన్న దోశలు వేసాను చాలా బాగున్నాయని, ఆ పిండేనండి, కొద్దిగా ఉంది. సరే ఎలానో ఉంది, పిల్లలకి స్నాక్స్ టైం అవుతుంది, మీకు దోశలు కూడా ఎలా వస్తాయి చూద్దాము అని చెప్పేసేసి ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ దోశల్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని వేసుకుంటే మాత్రం దోశలు చాలా బాగుంటాయి. చక్కగా దోశలు అయితే కనుక ఎర్రగా క్రిస్పీగా వచ్చినాయండి, మీకు నేను చూపిస్తున్నాను, కానీ చాలా బాగున్నాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నట్టు పిల్లలకి ఈ దోశలు వేసి ఇచ్చేసిన తర్వాత కొద్దిగా గిన్నెలు ఉన్నాయి, ఇక కడుగుదామన్న టైం లేదు, ఎందుకంటే ట్యూషన్కి టైం అవుతుంది కదా, ఆల్మోస్ట్ పిల్లలు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. ఇక వీళ్ళకి ఇవి వేసి ఇచ్చేసిన తర్వాత ఇక నేనైతే కనుక డైరెక్ట్గా ట్యూషన్లోకి వెళ్ళిపోతాను. దోశలు అయితే చక్కగా ఎర్రగా క్రిస్పీగా వచ్చినాయండి. ఇక ఇక్కడ వీళ్ళకి ఈ పని కంప్లీట్ చేసేసిన తర్వాత ఇక నేనైతే కనుక ట్యూషన్లోకి వచ్చేసాను. ఇక ట్యూషన్లో ఇప్పటి నుంచి ఎయిట్ థర్టీ వరకు మాత్రం ఉంటానండి. ఎయిట్ థర్టీ తర్వాత మాత్రం చాలా పనులు ఉన్నాయి. ఈరోజు వీడియో చేస్తూ పనులు చేసుకున్నా కదా, కొద్దిగా లేట్ అయింది. అంటే పప్పు గ్రైండ్ వేయాలి, అలానే పిల్లలు లంచ్ బాక్స్ అన్నీ క్లీన్ చేయాలి, కర్రీ చేయాలి, రైస్ పెట్టాలి. అన్నిటికంటే ముఖ్యంగా రేపు శుక్రవారం కదా, ఇల్లు మొత్తం నైట్ ఒకసారి తడి క్లాత్ పెట్టేసుకోవాలి. ఇన్ని పనులు ఉన్నాయండి. ఈరోజు మాత్రం ఈ పనులు కంప్లీట్ అయ్యేపటికి కూడా లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగించేసేసి ఇక నేను ట్యూషన్లోకి కంటిన్యూ అవుతున్నాను. అన్నట్టు మీ అందరికీ ఒక చిన్న మాట అండి. ఏంటంటే నేను మంగళవారం శుక్రవారం మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వీడియో పోస్ట్ చేస్తున్నా కదా, వీడియో పోస్ట్ చేయడంలో ఒక చిన్న మార్పు అండి. మంగళవారం శుక్రవారం మార్నింగ్ నైన్కి కాకుండా టూ ఓ క్లాక్కి వీడియో పోస్ట్ చేద్దాము అని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియజేస్తారు అనుకుంటున్నాను. మీలో ఎక్కువగా ఏ టైంకి పోస్ట్ చేయమంటే ఆ టైంకి పోస్ట్ చేస్తాను. నేనైతే కనుక రెండు గంటలకి పోస్ట్ చేద్దాము అని అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి. అలానే వీడియో నచ్చిందా? నచ్చితే కూడా ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు మంగళవారం మళ్ళీ మీరు అనుకున్న టైంకి మీ అందరినీ నేను కలుస్తాను. అప్పటి వరకు thank you.